మేడ్చల్ జిల్లా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఘట్కేసర్ మున్సిపాలిటీలోని అంబేద్కర్ చౌరస్తాలో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో పాల్గొన్న మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, స్థానిక నాయకులు. మల్లారెడ్డి మాట్లాడుతూ ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ పార్టీకే ఉందని అన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు కాకముందుకే ఆగమనం చేస్తుందని అన్నారు. ఆరు గ్యారెంటీలు ఇచ్చి అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని అన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే మున్సిపాలిటీలో గ్రామాలు అభివృద్ధి చెందాయని అన్నారు. మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలను ఇబ్బందులు పాలు చేస్తుందని అన్నారు. కారు గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని అన్నారు.
ప్రచార కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున విచ్చేసినందుకు ఘట్కేసర్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరందరూ కూడా గత శాసనసభ ఎన్నికల్లో మన మల్లారెడ్డి గారికి మన మున్సిపాలిటీ నుంచి భారీ ఎత్తున మెజార్టీ ఇవ్వడం జరిగింది. అలాగే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పదమూడు తారీఖు నాడు మనకు రాగిడి లక్ష్మారెడ్డి గారిని మన కేసీఆర్ గారు మన మన మల్లారెడ్డి గారు బలపరిచి మనకి పార్లమెంట్ పంపించడం జరిగింది. కాబట్టి గత అసెంబ్లీ ఎన్నికల్లో మనం ఎట్లయితే మెజార్టీ ఇచ్చినామో ఆ రకంగానే మనం కూడా మన మున్సిపాలిటీ నుంచి భారీ ఎత్తున మెజార్టీ ఇవ్వాలి. ఎందుకంటే మనం కొన్ని మన మన ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు మన మున్సిపాలిటీకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులకు కానీ, క్రైస్తవ సోదరులు కానీ, ఇక్కడ ఉన్న గుళ్ళకు కానీ, ఇక్కడ ఉన్న కమిటీ హాల్స్ కానీ, రోడ్లు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన సార్ మల్లారెడ్డి గారు చేశారు. కాబట్టి అతని ముఖం చూసి మనందరం కూడా రాగిడి లక్ష్మారెడ్డి ఎంపీ గారికి కారు గుర్తు కోటేసి గెలిపించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇప్పుడు.
ఇప్పుడు మల్లారెడ్డి అన్న వచ్చిందంటే అదే జనాలు ఇంకా తగ్గుతలేదు, పెరుగుతున్నారు, తగ్గలేదు ఇలా. కాబట్టి ఇవాళ ప్రతి ఇంటికి మనం గడప గడపకు తిరుగుతున్నప్పుడు మనకు మల్లారెడ్డి అన్న వేసిన రోడ్లే కనబడుతున్నాయి. వాళ్ళు ఆ రోడ్ల మీద నుంచి పోయి ఇవాళ మనము ఓట్లాడడానికి ఎలా ఇలా అనిపిస్తుందో నాకైతే అర్థం కావటం లేదు. ఇన్నేళ్ల నుంచి గవర్నమెంట్లో ఏ ఊరు ఏం చేయకున్నా మన మల్లన్న క్రిస్టియన్స్ కానీ, మైనార్టీలకు కానీ, హిందువులకు కానీ ఏ ఒక్కరు తక్కువ చేయకుండా ప్రతి ఒక్కరికి కూడా ఏది ఏది అడుగుతుంది, రోడ్లు కానీ, గుడ్లు కానీ, మసీదులు కానీ. ఇవాళ క్రిస్టియన్స్కు క్రిస్టియన్స్కు డెవలప్మెంట్ కూడా మనకి ఇక్కడ ఎకరం ల్యాండ్ ఇవ్వడం జరిగింది. అదే ముస్లిమ్స్ కూడా రెండు ఎకరాలు గ్రేవ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మన షాదీఖానా కూడా మరి అనుబాయ్ గారు, మరి మన కుతుబ్ గారు, షాషాబాయ్ గారు, సలీం గారు వీళ్ళందరూ వచ్చి అడిగితే మరి వాళ్ళకు కూడా ఎకరం అనుబాయ్ కాబట్టి మరి మీకు కూడా ఇచ్చిన ముస్లింలందరూ జర గుర్తు పెట్టుకోండి, మన మల్లన్న చేసిన డెవలప్మెంట్స్ మన రాగిడి లక్ష్మారెడ్డి కూడా తక్కువేం కాదు. ఆయన కూడా చాలా సర్వీస్ చేసిండు, ఎంతో మందికి ఉపాధి కల్పించిండు. ఆయన దాదాపు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఈ సర్వీసులు ఉన్నాడు. పైసలు ఉన్నా లేకున్నా అందరు ఎంబటి మనుషుల మధ్యలో తిరుగుకుంటా ఒక సామాన్య కార్యకర్త లెక్క వచ్చిన మన రాగి లక్ష్మారెడ్డి గారిని అక్కడ మొబైల్ వేల నుంచి వచ్చిన దిగిన క్యాండిడేట్లను ఇడిచిపెట్టండి, ఎందుకంటే వీళ్ళు గెలుస్తారు, తర్వాత ఓడిపోయారంటే అక్కడనే పోతారు, మళ్ళీ కనబడరాలు. ఇక్కడ ప్రస్తుతం లోకల్ ఉన్న సేవ చేసేట్లనే గుర్తించండి. అదేవిధంగా మన భద్రన్న కూడా ఎంతో హాస్పిటల్ తరపు నుంచి కరోనా విషయం కాడ నుంచి మొదలు పెడితే మేము గెలిచినప్పటి నుంచి ఎంతో మందికి ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎవరు కూడా ఏ కాంగ్రెస్ కార్యకర్త, ఏ లీడర్ కానీ ఇంతవరకు పట్టించుకున్న దాఖలు లేవు. ఎంతో మంది కరోనా టైంలో ఫ్రీ ట్రీట్మెంట్, ఫ్రీ షెల్టర్ ఇచ్చేసి అప్పుడు కాకుండా ఇప్పుడు కూడా ప్రస్తుతం ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉందంటే హెల్త్ హెల్త్ పరంగా మా
కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎవడన్నా పట్టించుకున్నాడా? కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎవడన్నా పట్టించుకున్నా రోడ్లు కానీ? మీ మల్లన్న గెలిచిండు, మీ మల్లన్న మళ్ళా గెలిపించినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు. నేను ఒకటే చెప్తున్నా, మీ మల్లన్న వచ్చినాకనే ఘట్కేసర్ల ఫ్లైఓవర్ పని స్టార్ట్ అయింది. అంతకుముందు పద్నాలుగేళ్ళు ఎవరు పట్టించుకోలే. కాంగ్రెస్ వాళ్ళు ఉండి చాలా పెద్ద పెద్ద లీడర్లు ఉండి, కానీ ఎవరు ఘట్కేసర్ ఫ్లైఓవర్ ఎవరు పట్టించుకోలే. మీ మల్లన్న మాట ఇచ్చిండు, ఆ ఫ్లైఓవర్ కంప్లీట్ చేస్తున్నా. అదే మాదిరిగా ఘట్కేసర్ల అందరి కుల సంఘాలకు ప్రతి ఒక్క గుడికి కొత్తగా కట్టించిన ఘనత మీ మల్లన్నది. ప్రతి గుడి కానీ ప్రతి రోడ్డు కానీ ఇలా అద్భుతంగా చేసిన ఘట్కేసర్ల ప్రతి కుల సంఘాలకు అందరికి కూడా ఇచ్చిన ఘనత మీ మల్లన్నది. ఎందుకంటే నన్ను గెలిపించారు, రెండోసారి గెలిపించారు. మొదటిసారి గెలిపిస్తే మంత్రి అయినా, రెండోసారి గెలిపిస్తే మళ్ళీ ఎమ్మెల్యే అయినా, మీ ఆశీర్వాదంతో ఎప్పటికీ నేను ఘట్కేసర్ మున్సిపాలిటీకి ఘట్కేసర్కు సేవ చేసే బాధ్యత నాదే. ఒకటి అన్నుబాయిని అడుగుతున్నా, అన్నుబాయ్ ముస్లిం సోదరులకు రెండు ఎకరాల భూమి నలభై ఐదు లక్షల దాని కన్స్ట్రక్షన్ కోసం ఇప్పించిన తత్ర మల్లన్నది. ఇంకొక ఎకరా ఫంక్షన్ అది బాకున్నది అన్నుబాయ్, वो भी पूरा करूंगा, मेरा वादा है, मल्लन्ना का वादा है अन्नू भाई, लेकिन एक वोट भी नहीं जाना। और एक बात है, మా క్రైస్తవ సోదరులకు.